యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఆంధ్రా సచివాలయం setrait ayyena అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి మీరే పంపించే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. గత ఐదు ఏళ్లుగా మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అప్పట్లో మంత్రులు జగన్మోహన్ రెడ్డి సచివాలయానికి, velagapudi సచివాలయానికి వచ్చేది చాలా అరుదు అనే ఆరోపణలు ఉన్నాయి. మంత్రులు సరిగా రాకపోవడంతో, మంత్రులు సరిగా పేషీలలో ఉండకపోవడంతో అటు తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా చాలా తక్కువగా సచివాలయానికి హాజరు కావడంతో వెలగపూడిలో ఉన్నటువంటి సచివాలయ పరిస్థితులు దారుణంగా ఉన్నాయి అని ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడిప్పుడు మళ్ళీ అధికారం తెలుగుదేశం పార్టీ వచ్చింది కాబట్టి ఈ సచివాలయ రూపురేఖలు మళ్ళీ పాత పద్ధతిలోనే మార్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అందులో భాగంగా సచివాలయంలోనికి లోనికి వెళ్లే ఆటోలు కూడా ఇప్పుడిప్పుడు తిరుగుతూ ఉన్నాయి. గతంలో ఆ ఆటోలు ఎక్కడున్నాయో ఏమో, మూల మూలన పడ్డాయి, వాటిని బయటికి తీశారు. సందర్శకులు వచ్చేందుకు ఆ ఆటోలు, ప్రస్తుతం ఉద్యోగస్తులు పోయేందుకు ఆ ఆటోలు సచివాలయంలో తిరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా సెట్ రైట్ చేసే కార్యక్రమంలో అక్కడ ముఖ్యమంత్రి ఉన్నట్లు నారా చంద్రబాబు నాయుడు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక కొన్ని ఆరోపణలు ఉన్నాయి సచివాలయంలో. అది మిగతా అధికారులు కావచ్చు, అటు తర్వాత ఓఐటీలు కావచ్చు, పిఎస్లు కావచ్చు, అటు తర్వాత మిగతా అధికారులు కావచ్చు, పాత వాళ్ళే వైకాపా వాళ్ళే ఉన్నట్లు ఆరోపణలు రావడంతో అది కూడా సెట్ రైట్ చేసే పనిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉన్నట్లు సమాచారం. అటు తర్వాత సచివాలయంలో ఉన్నటువంటి క్యాంటీన్ క్యాంటీన్ వద్ద ఉన్నటువంటి మురుగు నీరును కూడా, మురుగు నీరు పైపు లీక్ కావడంతో మురుగు నీరు వెళ్తుంది అనే ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణలు దృష్టిలో ఉంచుకొని వాటిని కూడా సెట్ రైట్ చేసే పనిలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అటు తర్వాత సచివాలయంలో కొన్ని బ్లాకులలో కొంత బాత్రూములు కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన టైల్స్ కావచ్చు, అవి పని చేయలేదనే ఆరోపణలు ఉన్నాయి. వాటిని కూడా సరిచేసే పనిలో ప్రభుత్వ సచివాలయం వాళ్ళు ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఇకపోతే వచ్చింది కొత్త ప్రభుత్వం వచ్చింది నెల, ఈ నెలలోనే అన్ని సెట్రైట్ అవుతాయా? కొద్ది కాలం వేచి ఉండాలి కదా. ప్రస్తుతం ఇప్పుడు గతంలో మూలన పడ్డ ఆటోలు బయటికి తీసే ప్రయత్నం కొనసాగుతున్నట్లు తెలుస్తూ ఉంది. అటు తర్వాత సైకిళ్ళు అనేటివి ఉన్నాయి. ఆ స్మార్ట్ సైకిళ్ళు ఆ స్మార్ట్ సైకిల్ ఉద్యోగస్తుల కోసం సచివాలయంలో వెళ్లేందుకు ఆ స్మార్ట్ సైకిళ్లను కూడా గత ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఆ స్మార్ట్ సైకిళ్లను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితులు అప్పట్లో ఉన్నాయి. ఆ స్మార్ట్ సైకిళ్లు కూడా మూలన పడ్డాయి. వాటి మీద కూడా దృష్టి సారించే ప్రయత్నం చేయాలి అన్నదే ఉద్యోగస్తుల సమాలోచన. ఈ విధంగా సచివాలయ సిబ్బందితో పాటు సచివాలయ మొత్తం ల్యాబులతో పాటు అన్ని రకాలైన సచివాలయంలో ఉండే క్యాంటీన్ మురుగు నీటితో సహా అన్నిటిపై దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని సచివాలయ ఉద్యోగులు అనుకుంటూ ఉన్నారు, చర్చలు జరుపుతూ ఉన్నారు. ఇది ఈ విధంగా ఉంటే కొన్ని మీడియా సోదరులు, సీనియర్ జర్నలిస్టులు ఈ సచివాలయ పనులపై దృష్టి సారించాలి అని ఈ విధంగా ఈ విధంగా కొన్ని చోట్ల ఆరోపణలు ఉన్నాయి అని సెట్ రైట్ చేసే పరిస్థితి చూడాలి అని సూచనలు సలహాలు కూడా ఇస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సచివాలయానికి అరుదుగా రావడంతో ఆ అరుదుగా రావడం వలన అటు తర్వాత మంత్రులు కూడా సచివాలయం వైపు చాలా అరుదుగా వెళ్ళడం వలన సచివాలయంలో ఉన్నటువంటి అన్ని బ్లాకులలో కొద్ది కొద్దిగా సమస్యలు ఉన్నాయి అనేది వాస్తవం. కానీ వాటిని సెట్ రైట్ చేయాలి అంటే సమయం పట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వాటిని సెట్ రైట్ చేసేదానికి కోట్లు ఖర్చు చేయాల్సి ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. నాకున్నంత సమాచారం ప్రకారం నేను ఈ వీడియో చేశా. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.